Hi friends.
Hi friends.
నేను అన్నం తినొచ్చి హోంవర్క్ చేసుకుంటున్నాం.
మేము స్కూల్కి పోయి వచ్చినాం.
స్కూల్కి పోయి వచ్చి హోంవర్క్ చేసుకుంటున్నాం.
అన్నం తిన్నాం.
అన్నం తిన్నాం.
అన్నం తిని హోంవర్క్ చేసుకుంటాను.
మేము స్కూల్కి పోయి వచ్చి అన్నం తిన్నాం. అన్నం తినొచ్చి హోంవర్క్ రాస్తున్నాం.
మీరు రాసిర్రా?
మీరు రాసిరా?
మాకు ఒంటి పూట బళ్ళు. ఒక్క పూట.
మాకు ఒక పూట బల్లి.
మేము ఒక పూట బడికి పోయి వచ్చినాం.
మేము ఒక పూట బడి పోయి వచ్చినాం.
మీరు కూడా పోయి వచ్చిల్లా?
మీరు కూడా వచ్చినా.
బాగా ఎండలు ఉన్నాయి కదా.
బాగా ఎండలు ఉన్నాయి కదా.
నీళ్ళు బాగా తాగుర్రి.
నీళ్ళు బాగా తాగుడి.
సరేనా?
సరేనా?
బాయ్ ఫ్రెండ్స్ అను.
Bye friends.
మా మేడం హోంవర్క్ పెట్టించింది.
మా మేడం పెట్టించింది.
చూపియవు నీ హోంవర్క్.
అలా కనబడుతుంది.
గెట్ల కాదు, ఇట్లా కనబడుతుంది. ఇగో హోంవర్క్ చూపి. నా హోంవర్క్ చూడుల్లి ఫ్రెండ్స్. శివని హోంవర్క్ చూపియు. గిట్ల. This is my homework. నేను హోంవర్క్ రాసుకుంటానా? నువ్వు మిషన్ కుట్టుడు పక్కకు పెట్టు ఫస్ట్. ఫస్ట్ హోంవర్క్ రాసుకో. రైట్.
Sheet 1.
ఏం tick and colour only the VV pictures అట. అంటే ఇగో దీనికి వాయిలిన్ అండ్ వాస్ పెట్టు, ట్రిక్ పెట్టు.
టిక్కు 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 కాదు.
వాయిలిన్కి పెట్టు.
వైలెన్.
వాయిలిన్. ఇది ట్రిక్కా? యూ లాగున్నది.
అయ్యో నా.
సరే, match the pictures to their names, colour them. ఇదేంటిది? వయలిన్.
వైలెన్.
వయలిన్కి పెట్టేసి.
దీనికో.
ఇగో దీనికి పెట్టేసి, వేస్కి పెట్టేసి. ఇది తీసే. అంతేనా హోంవర్క్? దీనికి కలర్స్ వేయాలి ఇప్పుడు వీటికి.
ఇంకో అయితే ఇచ్చింది.
ఇంకా మ్యాథమెటిక్స్ ఉన్నది కదా.
మ్యాథ్స్. ఓయ్, మ్యాథ్స్, మ్యాథ్స్.
దీనికి కలర్ వేయాలి. ఇగో ఇక్కడ ఉంది. ఇగో ఇక్కడ ఉంది. ఇగో ఇప్పుడు ఇగో ఇక్కడ ఉన్నది చూడు.
బాగా పెంచి పెట్టించింది.
ఇగో 17, SEVENTEEN, 17.
అమ్మా.
నువ్వేమన్నావు అప్పుడు? 17ని FEVENTN అన్నావు. ఎఫ్ కాదు, ఎస్. చదువుకుంటా వీటికి ఇట్లా లైన్స్ కొట్టు. 7 ఎక్కడుంది? 7. అది ఏంది? ఆ లైన్ ఏంది?
ఏంది లాగిన?
చదువు, దీన్ని చదువు.
ఎస్.
గట్టిగా.
ఇదేం?
ఎస్.
1 TW 2.
నేను అవన్నీ చెప్పలే నీకు, ఇక్కడ ఉన్న చదువు అన్నా.
ON 1 TW T H R I 3 F U R 4 F V 5 5 F V 5. Okay.
5 ఎక్కడుంది? 5 లేదురా ఇందులో, 4 ఉంది. ఇగో FOUR 4 ఉంది.
4.
4 ఎక్కడుంది? 4కి లైన్ కొట్టేసి. 4 చదువు.
4.
FO F.
F O U R 4 F U R 4.
FOUR 4.
F O N 1 F U R 4 F V 5 F V
20. TWENTY 20.
F V E.
FIVE కాదు, FIVE 5, SIX 6, SEVEN 7. ఇక్కడ ఇక 20 ఉంది కదా, 20 చెప్పు. TW దీన్ని చూసి చదువు.
TW.
టీ
ఆరు.
ON 1 ఎందుకురా మళ్ళా? 20 చదువు ఇక్కడ. TWE.
ఒక్కసారి ON 1 చేయి.
ఒక్కసారి ON 1 అవసరం లేదు. ఫస్ట్ నువ్వు ఇక్కడ ఉన్న చదువు. TWENTY 20. 20 ఎక్కడ ఉందో దానికి లైన్ చేసే ఫస్ట్. 20 ఇదా? ఇదా? ఇది 12, ఇది 20 కాదు. 20 ఇక్కడ ఎక్కడుందో చూసి లైన్ చేసి.
20 20.
ఏది?
ఇదేంటి? నేను కొట్టాలి.
TWENTY 20 ఎక్కడుందో అక్కడ
డబ్ల్యూకా?
9 NINE 9.
చూపి, అలా చూపివే.
ఏంటిదా చూపించేది? NINE 9 ఇక్కడుంది. 9 ఫోన్లో కాదు నువ్వు. కానీ శివ, నువ్వు పెన్సిల్ని తినుడు కాదు, ఫస్ట్ హోంవర్క్ రాయి.
పెన్సిల్.
రాయి. 47 రాయి ఇక్కడ. 47. ఇగో ఇక్కడ 4 రాయి, ఇక్కడ 7 రాయి. 47.
47 4 7.
ఇగో 14 రాయి. FOURTN 14.
14 4. ఇదేం 4 14.
14 ఎక్కడుంది? ఇగో ఇక్కడ ఉంది 14.
ఇదేనా 14 లే.
నువ్వు చదువు ఫస్ట్, దీన్ని చదువు.
దేని కొట్టాలి?
F O U R T N 14. ఇక్కడ 12 అన్న ఉన్నది. TWELVE. ఇటు చూడు, నువ్వు ఎటు చదువుతాను, ఇటు చూడు. TWELVE 12.
12.
12 ఎక్కడుందో దానికి లైన్ కొట్టేసి.
12 1.
1 2 12. నువ్వు అట్లా చేస్తే పేపర్ చినుగుతుంది, మేడం కొడుతుంది రేపు పొద్దున. లైన్ కొట్టేసేయి. మళ్ళీ ఇక్కడ ఏమున్నా చదువు.
F V 5.
FI కాదు ఇది, EIGHTEN 18.
8 9.
18 ఎక్కడుంది? 18కి లైన్ కొట్టేసి.
80 అమ్మ, 80.
కొట్టు, లైన్ కొట్టు. ఇది ఏంటిది ఇది?
7.
ఎక్కడుంది 7? ఎక్కడుంది అది? 17.
7.
7, ఇగో 7, 17ది 7కి పెట్టిన, 7ది 17 పెడతావా? ఈ లైన్ ఇగో ఇట్లా ఇట్లా తీసుకురా.
దీనికా?
ఇగో ఇక్కడ నుంచి మళ్ళీ ఇట్లా.
ఇల్లేనా?
ఇక్కడ పెట్టు. దీన్ని ఇట్లా కంటిన్యూ చేయి, ఇగో ఇట్లనే.
4కి వచ్చింది.
ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి 7కి చెయ్యి. మొత్తం అంగడి అంగడి చేసినాం. అది ఎట్లున్నది చూడు. రేపు పొద్దున మేడం చూస్తే తిడుతుంది. ఫస్ట్ ఇది చదువు, SEVE.
SEVE 7, FIV 7.
17 ఇది. SEVENTEN 17 చదువు.
నీళ్ళు, నీళ్ళు.
నీళ్ళ పట్టుకొత్తా. నువ్వు 17 చెయ్యి.
ఫస్ట్ పట్టుకురాపో.
ఫస్ట్ బాయ్ చెప్పు.
Bye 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 bye.
Bye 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 bye.
మొత్తానికైతే ఒక పూట బడి అయిపోయింది. చెప్పు.
Bye bye bye.
మొత్తానికైతే.
బాయ్.
మొత్తానికైతే అనవు.
మొత్తానికైతే ఒక పూట బాగా అయిపోయింది.
నువ్వు చెప్పవా?
బడి
హాఫ్ డే అయిపోయింది.
హాఫ్ డే అయిపోయింది.
హోంవర్క్ చేసుకుంటానం.
చేసుకుంటాను.
బాయ్.
బాయ్.
ఫ్లయింగ్ కిస్ ఇద్దరు.
అమ్మ,
ఫ్లయింగ్ కిస్.